శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మనశ్శాంతి కోరుకునేవారు, శ్రీకృష్ణుని అనుగ్రహం సదా ఉండాలి అని అనుకునేవారు అత్యంత మధురమైనటువంటి శ్రీమద్ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి కృష్ణాష్టకాన్ని నిత్యం పఠిస్తున్న వినినా కూడా సమస్త శుభాలు చేకూరడమే కాక మనశ్శాంతితో పాటుగా వారికి శ్రీకృష్ణుని వారి అనుగ్రహం చక్కగా ఉన్నట్టుగా ఉంటుంది. ఓం భజే ప్రజైకమండనం సమస్త పాపఖండనం స్వభక్త చిత్తరంజనం సుదైవనందనందనం. సుపింఛగుచ్ఛమస్తకం సునాదవేణుహస్తకం అనంగరంగసాగరం నమామి కృష్ణనాగరం. మనోజగర్వమోచనం విశాలలోలలోచనం విధూతగోపశోచనం నమామి పద్మలోచనం. కరారవిందభూధరం స్మితావలోకసుందరం మహేంద్రమానదారణం నమామి కృష్ణవారణం. కదంబసూనకుండలం సుచారుగండమండలం ప్రజాం వ్రజాంగనైకవల్లభం నమామి కృష్ణదుర్లభం. యశోదయా సమోదయా సగోపయా సనందయా యుతం సుఖైకదాయకం నమామి గోపనాయకం. సదైవ పాద పంకజం మదీయ మానసే నిజం దధానముత్తమాలకం నమామి నందబాలకం. సమస్తదోషశోషణం సమస్తలోకపోషణం సమస్తగోపమానసం నమామి నందలాలనం. భూభరావతారకం భవాబ్ధికర్ణధారకం యశోమతీకిశోరకం నమామి చిత్తచోరకం. నృగంతకాంతభంగినం సదా సదానసంగినం దినే దినే నవం నవం నమామి నంద సంభవం. గుణాకరం సుధాకరం కృపాకరం కృపాపరం సురద్విషన్నికందనం నమామి గోపనందనం. నవీన గోపనాగరం నవీన కేళిలంపటం నమామి మేఘసుందరం తడిత్ప్రభాలసత్పటం. సమస్తగోపనందనం హృదంబుజేకమోహనం నమామి కుంజమధ్యగం ప్రసన్న భానుశోభనం. నికామకామదాయకం దృగంతచారుసాయకం రసాల వేణుగాయకం నమామి కుంజనాయకం. విదగ్ధ గోపికా మనో మనోజ్ఞతల్పసాయినం నమామి కుంజకాననే ప్రసి ప్రవృద్ధ వహ్నిసాయినం.
కిశోరకాంతిరంజితం దృగంజనం సుశోభితం గజేంద్రమోక్షకారిణం నమామి శ్రీవిహారిణం. యదా తదా యథా తథా తదేవ కృష్ణ సత్కథ మయా సదైవ గీయతాం తథా కృపా విధీయతాం. ప్రమాణికాష్టకద్వయం తద్ జపత్యధీతయః పుమాన్ భవేత్ స నందనందనే భవే భవే భుక్ సుభక్తిమాన్. ఇది శ్రీమదాదిశంకరాచార్య విరచితం శ్రీ కృష్ణాష్టకం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.